Audio Jungle.
ఎనభై శాతంకు పైగా పూర్తయిన టిడ్కో ఇళ్లను లబ్ధిదారులకు అందించడంలో గత వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం వహించిందని సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ విమర్శించారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని బిరదవాడ వద్ద ఏర్పాటు చేసి ఉన్న టిడ్కో గృహాలను M L A Vijayasri, municipal commissioner Fazlullah, municipal vice chairman Sheikh Rafi TIDCO అధికారులతో కలిసి పరిశీలించారు. టిడ్కో గృహాలను పరిశీలించి ఇక్కడ కల్పించిన వసతులపై వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసి ఉన్న మరుగునీటి శుద్ధి కేంద్రాన్ని పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ పేదలకు సొంత ఇంటి కలను సహకారం చేసే విధంగా గత టీడీపీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు టిడ్కో గృహాలకు శ్రీకారం చుట్టి ఎనభై శాతం వరకు పూర్తి చేశారని, అయితే గత వైసీపీ ప్రభుత్వం ఈ గృహాలను పూర్తి చేసి లబ్ధిదారులకు అందించడంలో తీవ్ర నిర్లక్ష్యం ప్రదర్శించారన్నారు. ఈ క్రమంలో టిడ్కో గృహాలను పూర్తి చేసి లబ్ధిదారులకు అందించే విధంగా మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ చర్యలు చేపట్టడం జరిగిందన్నారు. నాయుడుపేట, సూళ్లూరుపేట మున్సిపాలిటీల పరిధిలో సుమారు ఐదు వేల టిడ్కో గృహాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. త్వరలోనే ఈ గృహాలకు అన్ని వసతులు కల్పించి లబ్ధిదారులకు అందించే విధంగా అవసరమైన చర్యలు తీసుకుంటున్నామన్నారు.
ఇది సింగిల్, ఈ రెండు సింగిలే మేడం. ఇది ఒకటి డబుల్ బెడ్రూమ్.
ఇది ఓన్లీ వన్ రూపీ నమ్మ కట్టాల్సింది, వాళ్ళు కట్టాల్సిన అవసరం లేదు.
ఇది పాతిక వేలు ఉంటుంది, ఇది యాభై వేలు.
Single bedroom
single bedroom అది అది కూడా రెండు బ్లాక్లు రెడీ మేడం.
మాట్లాడతాను. ఇవన్నీ కూడా డోర్స్ లేవమ్మా, మళ్ళీ కొత్తగా వేసాం. అంటే అన్ని కిటికీలు పోయారు. చేయిస్తున్నారు. అప్పటికే రెండు సార్లు చేయించారన్నా, మళ్ళీ రేపు చేపిస్తాం.
ఇది ఇచ్చేస్తారు. సో బ్యాంక్ లోన్స్ వీళ్ళు కొంతమంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, కొంతమంది రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. సో అవి వాళ్ళు bank loan three hundred.
Three hundred.
ఇది మనం అప్పుడు గతంలో టూ థౌజండ్ ఫోర్ సిక్స్టీన్ కట్టించుకొని దీన్ని రిజిస్టర్ చేసుకున్నాము. ఫైవ్ హండ్రెడ్ కట్టించి రిజిస్టర్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా వన్ రూపీ రిజిస్ట్రేషన్ వాళ్ళకి ఫ్రీగా. మళ్ళీ ఇంకేమి లేవు లోన్ అంతా ఇప్పుడు
ఎన్ని ఫ్లోర్స్ అండి?
Four madam.
నాలుగు ఫ్లోర్లు. అంటే ఫార్టీ
స్టేట్ ఇస్తాం, మన దగ్గర ఏం లేకుండా. దీనికి త్రీ సిక్స్టీ ఫైవ్ వచ్చేసి రెండు లక్షల అరవై వేలు, ఫోర్ థర్టీకి వచ్చి రెండు లక్షల తొంభై వేలు. మా స్టేట్ భరిస్తుంది మేడం. వాళ్ళు కట్ట.
నమస్కారం.
ఈ వాటర్ అంతా మళ్ళీ ప్లాంటేషన్కి ఉపయోగిస్తారా?
ఇవాళ నాయుడుపేటలోని టిడ్కో హౌసెస్ చూడ్డానికని ఇక్కడికి రావడం జరిగింది. మన నియోజకవర్గంలో నాయుడుపేట, సూళ్లూరుపేట రెండు చోట్ల కూడా మనకు టిడ్కో హౌసెస్ ఉన్నాయి. దాదాపు ఐదు వేల ఇళ్ళు వరకు టిడ్కో హౌసెస్ నిర్మించడం జరిగింది. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పేదవాళ్ళ కోసం ఈ టిడ్కో ఇళ్ళను నిర్మించి వాళ్ళకు అందజేయాలని ఆ రోజు ఈ హౌసెస్ అన్నీ కూడా నిర్మించడం జరిగింది. కానీ అప్పుడు రెండు వేల పంతొమ్మిది లోపు హౌసెస్ పూర్తి కానందువల్ల ఎనభై పర్సెంట్ పూర్తయిన ఇళ్ళు లబ్ధిదారులకి అందలేదు. ఆలోపే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడం వలన గత ప్రభుత్వం వాళ్ళు పేదవాళ్ళకి అందించాల్సిన టిడ్కో హౌసెస్ ఎనభై పర్సెంట్ అయిపోయిన ఇళ్లను కూడా పూర్తి చేసి పేదవాళ్ళకి అందించడానికి కూడా వాళ్ళకి మనసురాని పరిస్థితులు మనందరం కూడా చూసాం. గత ఐదు సంవత్సరాలుగా లబ్ధిదారులకు అందకుండా ఈ ఇళ్ళు అలాగే ఉండిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మన కూటమి ప్రభుత్వం ఏర్పడింది. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దీన్ని ఇటు సంక్షేమాన్ని రెండు సమపాలనలో తీసుకెళ్తూ ఆర్థికంగా వెనకబడున్న మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ అభివృద్ధి పదంలో నడిపిస్తున్న సంగతి, అలాగే పేదవాళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాలు అందేలాగా కూడా మన కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఆ ఆ పద్ధతిలోనే ముందుకెళ్తూ ఇప్పటికి సంవత్సరం రోజులు పూర్తయింది. మన మున్సిపల్ మినిస్టర్ మినిస్టర్ గారు ఈ హౌసెస్ అన్నీ కూడా రిపేర్లు చేయించి త్వరలోనే కొన్ని మూడు మూడు వందల యాభై ఇళ్ళు వరకు ఇప్పుడు మూడు నెలల్లోనే వాళ్ళందరికీ అందజేసే అందజేయడానికి ప్రణాళికలు కూడా వేసుకొని వాటి అనుగుణంగా కూడా పనులు జరుగుతున్నాయి. మున్సిపల్ కమిషనర్గా కావచ్చు, అలాగే టిడ్కో ఇల్లు అధికారులు కావచ్చు, ఏఈ గారు అందరు కూడా ఈ టిడ్కో హౌసెస్ని లబ్ధిదారులకు అందించడానికే అన్నీ కూడా ప్రణాళికలు వేసుకొని దాని ప్రణాళికబద్ధంగా కూడా ముందుకెళ్తూ టిడ్కో హౌసెస్ వీలైనంత తొందరగా ఈ హౌసెస్ అన్నీ కూడా లబ్ధిదారులకు అందజేస్తాం. నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎవరైతే ఇప్పటి వరకు హౌసెస్ని బుక్ చేసుకోలేదో, ఎవరికి హౌసెస్ లేవో వాళ్ళందరూ కూడా వచ్చి మీకు కావాల్సిన ఇళ్ళను కూడా రిజిస్టర్ చేసుకుంటే మున్సిపల్ కమిషనర్ గారి దగ్గర నేమ్స్ ఇస్తే ఎవరైతే చనిపోయి ఉంటారో లేదా తీసుకొని వాళ్ళు వాళ్ళు ఎవరైనా ఉంటారో వాళ్ళందరినీ కూడా రీప్లేసి రీప్లేస్ చేసి కొత్త వాళ్ళని కూడా రిజిస్టర్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి హౌసెస్ లేని వాళ్ళు, టిడ్కో హౌసెస్ కావాలనుకున్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి అందరు కూడా రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఎలక్ట్రిసిటీ కానీ లేకపోతే ఈ డ్రైనేజ్ వాటర్ కూడా ఎస్టిపి సీవేజ్ ట్రా ట్రీట్మెంట్ ప్లాంట్ కూడా ఇక్కడ పెట్టి డ్రైనేజ్ వాటర్ కూడా ఎలాంటి సమస్య లేకుండా అన్నీ కూడా ఆ, ప్రణాళికబద్ధంగా కూడా అన్నీ జరుగుతాయి. సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆ, చాలా చోట్ల నేను డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు కూడా టిడ్కో హౌసెస్ గురించి చాలామంది అడగడం జరిగింది. వాళ్ళందరికీ కూడా హామీలు ఇచ్చాం, ఈరోజు టిడ్కో హౌసెస్ కూడా లేని వాళ్ళకి అందజేస్తామని. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని లేని వాళ్ళందరూ కూడా హౌసెస్ అప్లై చేసుకొని లబ్ధి పొందవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.